అద్భుతంగా పాడింది గాయని. ఇప్పుడు మీకు తెలియకుండానే మీరు ఇంటికి వెళ్ళిపోతున్న కంజదళాయతాక్షి కామాక్షి అని పాడుకుంటారు. పాట నోటితో భగవత్ సంబంధంది పాడినా కూడా అది ఈశ్వరుడి యొక్క నామాన్ని పలకడమే. పద్య గద్య గీత భావ అర్థములనైనా, ఏమంటే ఆ పద్యానికి అర్థం నాకు తెలియదు, కానీ ఆ పద్యానికి అర్థం ఇదండి అని అక్కడ రాసి ఉంది. అది చదువుకున్నప్పుడు భగవన్నామం పలికాడు, అర్థంలో పలికాడు, చాలు రక్షింపబడతాడు. పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము. భగవన్నామం పలకడం అన్నది ఎప్పుడెప్పుడు పలకడం అలవాటు కావాలి అని అడిగారు. సావధానంగా కూర్చుని ఏమీ పనిలేదు కాబట్టి చెప్తానండి శ్రీరామ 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 కాదు, ఎప్పుడెప్పుడు భగవన్నామం పలకడం అయిపోవాలో తెలుసా? కూలిన చోట, కొట్టబడి కుందిన చోట, మహాజ్వరాదులను ప్రిలిన చోట, సర్పముఖ పీడలు పొందిన చోట.